మోతీరాం తండాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందజేసిన సన్నబియ్యం పథకం ద్వారా వచ్చిన సన్నబియ్యంతో భోజనాన్ని చేశారు MLA. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం మోతీరాం తండా గ్రామంలో భానోత్ మాంగ్యారుక్కి గిరిజన కుటుంబంతో కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యంతో భోజనం చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల అయిలయ్య. ఈ సందర్భంగా ఆ కుటుంబంతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా మహిళలకు అందిస్తున్న పథకాలను అడిగి తెలుసుకున్నారు MLA.
ఎవరి ఇంటికాడ పెట్టిరు? ఇలా సన్న బువ్వ మంచిగుంది అంటావు కదా, అందుకే సన్న బియ్యం తింటానికి వచ్చిన. దొడ్డు బియ్యం కదా సన్న బియ్యం మంచిగా ఎట్లుంది సన్న బియ్యం? అప్పుడు దొడ్డు బియ్యం ఎట్లుండే? దొడ్డు తినపోయేది, అమ్ముకునేది కదా, అమ్ముకునేది. ఇప్పుడు సన్న బియ్యం ఎట్లున్నాయి? ఎట్లున్నాయమ్మా? మూడు పూటలు సన్న బియ్యం తింటున్నావా? ఎట్లుంది అన్నం? కమ్మ ఉందా? కమ్మ ఉందా అమ్మా? సన్న బియ్యం తింటున్నావా? అప్పుడు దొడ్డు బియ్యం ఎట్లుండే? అంతేనా? అమ్ముకునేది, మళ్ళీ సన్న బియ్యం కొనుక్కునేది. ఇది ఎట్లా అనిపిస్తుంది అమ్మా? మూడు పూటలు తింటున్నావా? తింటున్నావా? Very good.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.